అయ్యో బాబు, మా యొక్క ఎన్నికల తల్లి, యాకల మత నూరగల తల్లి, గోకల తల్లి, మా యొక్క వాద్యరాజుల అప్పుడు కూడా రెండు ఎన్ని మేలు చెందా ఆ ఎన్ని మేలు సగం ఏముంది?
పెద్దడు గోవిందరాజు చూశాడు. అయ్యో ఆ కోల కోలక్క మీ తమ్ముడు వస్తున్నాడా? అయ్యో ఆ కోల కోలక్క మీ తమ్ముడు వస్తున్నాడా? మీ తమ్ముడు వస్తున్నాడే, నీకు చీరలు తెస్తున్నాడా? మీ తమ్ముడు వస్తున్నాడే, నీకు చీరలు తెస్తున్నాడా? ఆ చీరలు తెస్తున్నాడే, రైకాలు తెస్తున్నాడా? అయ్యో రైకలు తెస్తున్నాడే, నీకు గాజులు తెస్తున్నాడా? అయ్యో గాజులు తెస్తున్నాడే, పూసాలు తెస్తున్నాడా? అయ్యో పూసలు తెస్తున్నాడే, పువ్వులు తెస్తున్నాడా? అడుగో అడుగో రక్క మీ తమ్ముడు వస్తున్నాడా? అడుగో అడుగో రక్క మీ తమ్ముడు వస్తున్నాడా? అడుగో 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 ఇదిగో ఇదిగో. బాబు తమ్ముడు, ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళావా?
ఏదో అలాగ ఆడుకుని ఎందుకు తాండవ
ఎక్కడా? తాండవ కొట్టుక మరి అందరూ పడిపోతావు రా బాబు, తాండవంలోకి వెళ్తాను అంటున్నాడు రా. కదా అక్కొచ్చింది.
అక్క
తమ్ముడు
నన్ను కేకేసిన కారణం ఏంటక్క?
తమ్ముడు, నిన్ను కాక కాదు ఏమి లేదురా. నీ మేన మా కూతురు మేనగోలు అరువేడు మాకు కాదు, అరువేడు మా పెళ్లి చేసిన కేకేది కారణం తమ్ముడు.
అక్క, నన్ను ఎద్దరేదురు వేలు, ఎవరేదురు వేలు, నిస్సారేదురు వేలు, నిద్రపోతున్న వాళ్ళు కనకాడి కట్టి కావాలి వేళ, విషయాన్ని మధ్యలో రుసపడిన వేళ, పసిబిడ్డ తల్లులు పాలు మరిచిన వేళ నన్ను కేకేసిన కారణం కూడా నాకు మేనమామ కూతురు మేనమాలు ఎరువేరు మంది నాకు పెళ్లి చేస్తారైనా.
నీకేరా బాబు, నీకేరా దుర్మార్గుడా.
నాకేం పెళ్ళి,
పెళ్ళొద్దంటాడట.
నాకేం పెళ్ళి, చిన్నవాడు కదా.
ఒరే సత్యనారాయణ, నా పెళ్లికి ఇంకా 3 నెలలు పెళ్లి ఉందనగా ఊరిదండ మనిషి అంటారు. ఎప్పుడు పెళ్లి, ఎప్పుడు పెళ్లి, ఎప్పుడు పెళ్లి, ఎప్పుడు పెళ్లి అని. అని పెళ్లి అంటాడు ఒకసారి పెళ్ళి అంటే భయం పడుతున్నాడు కదా.
నేను చిన్నవాడు
చిన్నోడు కదా.
ఇలాగా నా మాటను నువ్వు బగ్గి ఏదైనా చెప్తాను చేతనం. అప్ప అక్క ఎక్కడి నుంచి వచ్చింది ఇప్పుడు?
ఏదో ఒకటి కొరల నుంచి వచ్చింది.
బోల్డ్ ఆస్తిపాస్తులతో ఉంది అక్కడ, బంగారం, డబ్బు, బంగారం, ఓ ఎండి తోతుగుతూ ఉంది. అక్క, నేను ఆరవర మందిని పెళ్లి చేసుకోవాలంటే నీ రాజ్యంలో శీర్షకం నా పేరు పెడితే కానీ పెళ్లి చేసుకొని చెప్పి గట్టి పేచీ పెట్టి అడిగానే పొరము కూడా.
అలాగన్నా వద్దే, అలాగన్నా వద్దు.
అక్క అడుగు చూడు, అడుగు చూడరా, అడుగు చూడరా పోనీ.
తమ్ముడు
అయ్యలకో మా అక్కను అక్క, ఆడవాళ్ళంటే కూడి రేగాలు కొలయిదులో అరివేడు మంగ నేను పెళ్లి చేసుకుంటే నా సోకులు సరదాల వసతులు మచ్చలు జరుగు. అరివేడు మంగ వద్దు, పెళ్లి వద్దు, నేను ఆడుకోలేదు వెళ్ళిపోతున్నాను అక్క.
అవ్వా అవ్వా అవ్వా, సిగ్గుచేటు ఈ ఊళ్ళోనే నా పరువే పోయింది రా.
మరి నీ పొరు ఎందుకు పోయింది? నీ పొరు ఎందుకు పోయింది?
అని పెళ్లి చేద్దాంటే వద్దంటాడేట్రా?
ఓ భయపడుతున్నాడు.
ఇగో ఓ పని చేయి, ఇప్పుడు నేను చెప్పానే రాజ్యంలో చేస్తాడు, రాజ్యంగా పెళ్లి కొప్పుకోకు అక్క.
తమ్ముడు
ఆడి పెళ్ళి వద్దన్నాడు, ఓ పని చేయకూడదా? ఆడికి ఇచ్చి పిల్లలు నాకు ఇచ్చి పెళ్లి చేసి
ఎన్నిసార్లు చేసుకుంటావో పెళ్ళి?
ఎన్నిసార్లు చేసా ఓ పుట్టినాడు చేస్తారు.
ఒకసారే,
ఎన్నిసార్లు చేసుకుంటా అంటావేట్రా?
ఒకసారే.
నా పెళ్లికి దేశాలన్నీ వచ్చేసాయి పెళ్లి చూడటానికి.
దేవుడు కదా,
అని చేతను వచ్చేసి చూశారు.
దేవుడి పెళ్ళి దేశాలు వచ్చేస్తారు. తమ్ముడు ఆవులంటే కుడు నుంచి కదా పొలాన్ని వెళ్ళరా.
నా మాట చెప్పాను. అని చేతను ఎంతమంది వస్తే నేను అప్పుడు అనుకున్నాను, ఎంతమంది జనం వచ్చారు, అందమైన వాళ్ళు 100 మందినైనా నా పక్కన కూర్చోబెట్టకపోతారా అనుకున్నాను. ఒక్కదాన్ని కూర్చోబెట్టారు.
బాబా ఏంటి బాబా అంత శ్రద్ధ పడిపోయావు బాబా? ఆ 100 మందిలో ఒకదానే కుక్క పెడతారు, 100 మంది కూకుంటే నీ నెత్తి మీద ఉన్నాయి కూడా ఉండవు.
మరి వీళ్ళందరూ ఎందుకు వచ్చారు?
చూడడానికి దేవుడి పెళ్ళి అది.
పెళ్లి చూడడానికి వచ్చారా? మంచి మంచి రాజు మాత్రం పెళ్లి కొప్పుకోక.
ఓరే అయ్యో.
తమ్ముడు.
అక్క, నీ బెదవాడి కొండలకి ఏ రోజుకి ఆ రోజు 101 టెంకాయ వస్తుంది.
తమ్ముడు
అందులో చిరుభాగం పెట్టాల. నీ బెదవాడి కొండలకి బుట్టుడు పసుపు, బుట్టుడు కుంకుమ వస్తుంది. పసుపు అంతా పూసుకుని కుంకుమ అంతా నా పైన పెట్టాల.
ఓ తమ్ముడు
నీ బెదవాడి కొండలకి గుగ్గులు తోపాలు గుగ్గులు వస్తాయి, సాంబ్రాణి తోపాలు సారగొస్తాయి. గుగ్గులు అంతా నువ్వు ఉంచుకుని సాంబ్రాణి అంతా నా పైన పెట్టాల. అక్క, నీ రాజ్యంలో చెరిభాగం నాకు. నీ బెదివాడి కొండ 101 పెట్టున్నది, అందులో చెరిభాగం పెట్టాల. అలాగైతే అరివేరు పక్కన పెళ్లి చేసుకుంటే నేను మంగవద్దు పెళ్లి వద్దు, నేను నాటుకుని వెళ్ళిపోతాను.
అక్క చెప్పినాడు తోటి నేను నీకు బుద్ధి జ్ఞానం లేదర్రా.
తమ్ముడు
ఆడపిల్లని ఏడిపించడం అది తప్పు. ఆడపిల్ల పుట్టింటికొచ్చి కంటి తడి పెడితే మనం అన్నంలో ఎంతమందిరా ఎవరో ఒకరు పోతాం.
ఏడుగురే ఎవరో భోజనం కట్టేస్తాం.
ఆడపిల్ల పుట్టింటికొచ్చి కంటి తడి పెట్టకూడదు అని చేత అక్కని అలా ఏడిపించుకో. ఇగో ఓ పని చేయరా, నీకు అంత భయం అయితేనే నువ్వు నువ్వు కట్టు, ఉన్న పనులన్నీ నేను చూసుకుంటాను.
ఇదైతే ఎంత కాలిపోతుంది. ఎవల మట్ట పైకి లేగుతుంది.
ఏం పనులు?
పెళ్లి పనులు
రాకేష్ మీద కూడా పాగట్టనా?
పెళ్లి పనులు చూస్తాను పండుగ.
తమ్ముడా తమ్ముడోయ్
<laughs>
మన ఆడపిల్లను ఒకటే, ఆ ఆడపిల్లను ఒకటే. అడుగు దాటితే మర్చిపోతారు కాబట్టి అయితే రాయించి రమ్మంటావా?
తమ్ముడు
నువ్వు ఏటి పెడతావు దీని మీద అంత రాసే అక్క.
రాశారా? చదువుకోరా.
ఇదిగోరా, రాయించుకొచ్చారు. ఎంత కట్టపడ్డాను బాబు నీ గురించి.